వాసన సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మరలా ఒక మహాపాదయాత్రకు సంకల్పం చేసి బాసర సరస్వతి అమ్మవారి దర్శనార్థం వచ్చాం. గతంలో పాదయాత్రలు ప్రారంభం చేసిన, రథయాత్ర ప్రారంభం చేసిన బాసర నుంచే ప్రారంభం చేశాం. మొదటి పాదయాత్ర కావచ్చు, రెండో పాదయాత్ర కావచ్చు, రథయాత్ర కావచ్చు, అన్నీ కూడా. ఇప్పుడు తిరిగి మరలా జూలై పన్నెండవ తేదీన తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి తలకోన సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయం నుంచి ఒక పద్నాలుగు జిల్లాల్లో పాదయాత్ర చేస్తున్నాం. గ్రామాలు, దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, చారిత్రాత్మక స్థలాలు ఇట్లా అన్నింటినీ కలుపుకుంటూ పాదయాత్ర చేయబోతున్నాం. ఆ పాదయాత్రకు సంబంధించినటువంటి బ్యానర్లు కావచ్చు, ఇంకా కరపత్రాలు, పుస్తకాలు అన్ని అమ్మవారి దగ్గర సమర్పించి పూజ చేసుకొని ఇక్కడి నుంచి వెళదామని చెప్పి విజయవాడ సమీపంలో గన్నవరం కేసరపురిలో ఉన్న శ్రీ భువనేశ్వరి పీఠం అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పూజ చేసుకుని వెళ్తున్నాం. తర్వాత ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళి అక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభం చేస్తాం. చిత్తూరు జిల్లా అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నారాయణపేట, పాలమూరు, పాలమూరు తర్వాత గద్వాల, వనపర్తి, నంద్యాల, కడప, నెల్లూరు, తిరుపతి ఈ జిల్లాల్లో ఈ పాదయాత్ర చేయబోతున్నాం. ఫిబ్రవరి వరకు ఈ పాదయాత్ర సాగుతుంది, జూలై నుంచి. తర్వాత మరలా మిగతా జిల్లాల్లో కూడా పాదయాత్ర ఉంటుంది. అక్కడ కొన్ని జిల్లాలు, ఇటు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలు కూడా కలుపుకుంటూ హిందూ సమాజాన్ని చైతన్యపరచడానికి హిందూ దేవాలయ యువ చైతన్య పాదయాత్ర పేరుతో చేస్తున్నాం. ప్రతి దేవాలయానికి యువతి యువకులతోటి కమిటీలు వేయటం, భజన మండళ్ళు వేయటం, ట్రస్టుల్ని రిజిస్టర్ చేయటం, ప్రతి దేవాలయం కూడా ధూపదీప నైవేద్యాలతో వెలుగొందేటట్టుగా చేయటం కొరకు ఈ సంకల్పం చేసి పాదయాత్ర చేస్తున్నాం. జై సరస్వతి మాతాకి
జై.
గ్రామ సందర్శన కోసము, సాంస్కృతిక పునరుజ్జీవనం కోసము, దేవాలయాల పరిరక్షణ కోసము మరో మహాపాదయాత్ర పన్నెండవ తేదీన తిరుపతి జిల్లా తలకోన నుంచి ప్రారంభం చేస్తున్నాము.
పన్నెండవ తేదీ ప్రారంభించిన ఈ పాదయాత్ర చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నారాయణపేట, మహబూబ్నగర్, గద్వాల, వనపర్తి, నంద్యాల, కడప, నెల్లూరు, తిరుపతి జిల్లాలతో ఒక ఆరు మాసాల పాటు గ్రామాలలో సంచరించి పూర్తి చేస్తాం. మన గ్రామాలలో మన హిందూ సమాజాన్ని కలవటం కొరకు, మన గ్రామాల్లో ఉండే విశేషాలు తెలుసుకోవటం కొరకు, మన గ్రామానికి ఉండేటువంటి చరిత్రను తెలుసుకోవటం కొరకు, అక్కడ ఉండేటువంటి కళలు కానీ, శాస్త్రాలు కానీ, ప్రముఖులు కానీ, దేశభక్తులు కానీ, ఎవరెవరు గ్రామాల్లో పుట్టారో వాళ్ళ గురించి తెలుసుకోవటం కొరకు, అక్కడ ఉండేటువంటి దేవాలయాల చరిత్రను తెలుసుకోవటం కొరకు, దేవాలయాల సమస్యల గురించి తెలుసుకోవటం కొరకు, హిందువులు తమ దేవాలయాలు తమే నిర్వహించుకోవటానికి కావలసిన సమితులను, కమిటీలను, సంఘాలను, మండళ్లను, బృందాలను, జట్టును, ట్రస్టును ఏర్పాటు చేయటం కొరకు ఈ పాదయాత్ర చేయబోతున్నాం. ఈరోజు తొలి ఏకాదశి తొలి పండగ రోజున మనందరికి కూడా చాలా కావలసిన వారు హిందూ సమాజానికి చిన్నజీయర్ స్వామి వారి సీతానగరం ఆశ్రమంలో ఈ రోజున ఇక్కడ సమావేశమైనాం. కాబట్టి ఒక మంచి పవిత్రమైన పుణ్యస్థలంలో ఈరోజు సంకల్పం చేసుకున్నాం. ప్రధానంగా సామాజిక మాధ్యమాల ద్వారా సమాజాన్ని వెన్నుతట్టి నిద్రలేపి ఆ విధంగా ఉత్సాహపరిచి ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి సామాజిక మాధ్యమాలకు సంబంధించిన ప్రముఖులందరూ కూడా ఈ సమావేశానికి అనేక జిల్లాల నుంచి వచ్చారు. కాబట్టి ఈసారి జరిగేటువంటి పాదయాత్ర ఏ గ్రామానికి పోతున్నా ఆ గ్రామానికే కాకుండా ఆ గ్రామంతో పాటుగా అన్ని గ్రామాలకి ఈ విషయం తెలిసే విధంగా దీనికి సంబంధించిన బహుళ ప్రచారము జరిగే విధంగా అందరూ కూడా ఒక ఆలోచన చేశాం ఈరోజు ఇక్కడ. దానికి తగ్గట్టుగా అందరి కదలికలు, అందరి కార్యక్రమ ప్రణాళికలు ఇక్కడ రచించుకున్నారు. దీన్ని ముందుకు తీసుకెళ్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.